Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. హాయ్ చెప్పత్తమ్మ.
Hi friends.
ఇక ఈరోజు అయితే గ్యాస్కి అయితే ముహూర్తం వచ్చింది ఫ్రెండ్స్. ఇక గ్యాస్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇక పాత గ్యాస్ అయితే తీసి పక్కకు పెట్టేసి అయితే దీని కనెక్షన్ కూడా తీసేసి ఇక కొత్త గ్యాస్ అయితే తెచ్చి పెడతాము.
ఇప్పుడైతే అది తెచ్చిన తర్వాత దాన్ని తీద్దాం.
ఆ రూమ్లో ముందు రూమ్లో అయితే టేబుల్ మీద అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక ఇక ఆ నుంచి తీయనే తీయలే తెచ్చిన కాంచి. ట్యాబ్లెట్లు
జాగ్రత్త, గట్టి పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఇట్లా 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 అట్లా.
త్రాసుపో.
రైట్,
ఇటు స్టూల్ మీద పక్కకు పెట్టు.
ఇక్కడ పెట్టినా
ఇటు జరుపు స్టూల్ ఇస్తుంటా.
రైట్.
దాన్ని తీయాలి.
ఓపెన్ చేద్దాం ఇక.
దీన్ని ఓపెన్ చేస్తావా? ఫస్ట్ దాన్ని తీయవా? లేదా
ఫస్ట్ దాన్ని తీయాలి కదా. అవును, ఎట్లా నువ్వే తీయాలి, నువ్వే తీసి నువ్వే కనెక్షన్. రెగ్యులేటర్ నాకు పెట్టరాదు.
నేను పట్టుకున్నాను మరి అట్లా.
కింద బంద్ చేసినావా?
కిందికి చెప్పి నీ అవ్వ.
ఏంది?
ఏం లేదులే, ఇందే అది పక్కా పెట్టుకోనా? ఇటు మన నువ్వే తీస్తాను. దీనికి ఆలు. రైట్, మట్టి రాలుతూనే ఉంటుంది మళ్ళా పైనుంచి దుబ్బ. ఓపెన్ చేద్దామా?
అమ్మ చూడలే కదా గ్యాస్ పోయి.
నేను అత్తమ్మ కూడా చూడలేదు ఫ్రెండ్స్. ఇక అత్తమ్మ కూడా సర్ప్రైజ్ అనమాట. ఇక మీతో పాటు మేము అన్బాక్సింగ్ చేసినప్పుడు అయితే మీరు చూసిరు కొంతమంది, కొంతమంది అయితే చూడలేదు కదా.
అటు సైడ్.
ఇట్రా అత్తమ్మ, ఎట్లా తీసుకెళ్ళాను అక్కడికి?
తీసేయి, తీసేసి బాక్స్ తీసేసి.
బాక్స్ ఇవన్నీ ఒక పక్క పెడదాం. టంటడాయ్, ఓపెనింగ్ అవుతుంది స్టవ్. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, సిస్టర్ గ్యాస్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, గ్యాస్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు. ఈరోజు అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నాము. ఇక
ఇద్దరు పట్టుకోండి, అటు ఇటు జారుతుంది.
పట్టుకోత్తమాట. ఇదా. ఇటేనా? అంతే కదా?
అంతే అంతే, కరెక్ట్.
నేను సెట్ చేస్తారా ఇక?
కవర్ తీసి.
ఎట్లుంది అత్తమ్మ?
బాగానే ఉందాం.
సూపర్.
సూపర్ డిజైన్ బాగుంది, గ్యాస్ కూడా బాగానే ఉంది, పొయ్యిలు బాగానే వచ్చింది. తీసే
దారం తెంపాలి.
దారం కత్తెరతో కట్.
దారం కట్ చేద్దాం. ఏది కత్తెర? చప్పట్లు కొట్టండి, కట్ చేస్తున్నా సరేనా? మీరు కూడా చప్పట్లు కొట్టండి.
కడితే
పట్టుకో, ఇంకో చెయ్యి ఏమైంది? దారాన్ని పట్టుకోవే.
గిట్ల పట్టుకున్నా.
ఇట్లనా?
నీ షాప్ ఓపెనింగ్ చేసి
షాప్ ఓపెనింగ్ నాకు ఏంది ఎప్పుడు ఓపెనింగ్ చేయలే నేను మరి.
పైన చూడు మొత్తం.
తుడుస్తా.
మందం వచ్చింది.
ఇదంతా గ్లాస్ అత్తమ్మ పైన.
ఆహా, ఇది రేకు కూడా, ఇది పొయ్యి కూడా మందం వచ్చింది.
ఇదా కింద స్టీల్దా?
స్టీల్.
స్టిక్కర్ అమ్మ ఇది ఊడదు కదా, పోయేదేనా?
పోతుంది ఇది. ఏమో ఉండని, ఎందుకు తీసేది?
ఉండని, ఉంటాను ఉంటాను పోద్దిలే. ఉన్నా ఇప్పుడే ఉండని, ఎందుకు తీస్తాను?
తీస్తే వస్తుందిగా.
ఉన్నీలే, ఉండనీటి.
ఇప్పుడు ఉండనే లేరా అదే.
కనెక్షన్ ఇస్తారా ఇట్లా?
ఇప్పుడు ఎలా ఉంది ఫ్రెండ్స్ కళ? బాగుందా? బాగుంటేనైతే కామెంట్ చేయండి. మొత్తం ఓపెనింగ్ ఇక ఇంతవరకు అయితే కంప్లీట్ అనమాట. కిచెన్కి సంబంధించి న్యూ సామాన్, కొత్త కొత్త సామాన్ అయితే వచ్చేసింది.
మరి పెన్సిల్ ఫుల్ పార్టీ ఇవ్వాలి, ఏమి ఇస్తావు?
పార్టీ మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఏం కావాలంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి సేమియా చేస్తా ఫ్రెండ్స్.
ఇప్పుడు సేమియా చేస్తుంది.
మా ఇంటికి ఎవరు రాని వాళ్ళకైతే చిన్నపాటి పార్టీ అయితే ఇస్తా. పిల్లలైతే స్కూల్ నుంచి వస్తారు, ఈలోపు అయితే సేమియా చేద్దాం మనం. ఇది కనెక్షన్ ఇవ్వాలి.
ఇస్తా.
గ్యాస్ ఓపెనింగ్ అయిందట, ఓపెనింగ్ అయిందట.
చూడు నాని దారిచ్చమ్మ.
ఓకేనా?
ఓకే అంతే ఇక.
కనెక్షన్ అయితే ఇచ్చేసిన, ఇంకా నువ్వు సెట్ చేసుకో.
ఎట్లుంది నాని అని అడిగే నాని ఇప్పుడే చూసుడు, మనం చూసినాం ముందే.
బాగుంది. బాగుందా?
బాగుంది.
ఎడు చూస్తాను మరి, ఎడు తిరుగు, ఎడు తిరుగు. బాగుంది కదా తెచ్చమ్మా, బాగుంది కదా.
ఇప్పుడైతే ఇక
మన ఇద్దరికి ఇష్టం కావాలి.
ఏం చేస్తాను?
పాలు పెట్టి సేమియా చేసుకుందాం.
ముందే పెడతావా ఇట్టానా అది?
అంటే ముందు ఆన్ చేసుకోవద్దా?
గిన్నెది ఫస్ట్. ఆహా, అటు సైడ్ ముట్టించేది.
ఆగు, పాల ప్యాకెట్ ఏడ పెట్టింది?
నేను చేసి హ్యాండ్ వాష్ చేసుకొని 6.
పోండమ్మా, హ్యాండ్ వాష్ చేసుకుని రాపోండి మీరు కూడా. కత్తరేదమ్మా.
కొంచెం కుంకుమ అంటిస్తావా?
వద్దు వద్దు
సుత్తులో ఉన్నాం కదా అమ్మ.
వద్దు, పూజలు లాంటివి అట్లాంటివి ఏమొద్దు, ఓన్లీ తెచ్చుకుండు వరకు. ఇక
మనం మంచిగా ఉండి ఉంటే కొంచెం పూజ లెక్క చేసి పెట్టుకునేది.
ఆన్ అయింది. అమ్మో, ఇది కూడా ఆన్ చేద్దాం.
ఇది పెద్దదా?
ఇది పెద్ద పొయ్యి, ఇది చిన్న పొయ్యి.
ఇది పెద్ద పొయ్యి, ఇది చిన్న పొయ్యి.
ఉటినొస్తుంది.
ఇవి ఉట్టినే ఉంటాయమ్మా.
వేడైనా పాలు?
పాలైతే మంచిగా మసలినాయి.
అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే పొంగియొద్దు అనుకున్నాం, కానీ పాలైతే పొంగినాయి కిందికి. అంత గిన్నెలో అంత అడుగునున్నా కూడా భలే పొంగినాయి.
నేను అప్పటికి తగ్గించిన కానీ అయినా కూడా పొంగినాయి. పొంగాలని రాసి పెట్టింది వాళ్ళ కొత్త గ్యాస్. పిల్లలకు అందుతుంది అంటవా?
అందిద్ది ఏం కాదు. 5 నిమిషాలు లేట్ అయినా పోతారు.
చాలమ్మా, సరిపోతుంది కదా అందరికి.
చాలు చాలు. ఏం తింటున్నారా?
తినాలి అన్నం తింటే ఇగో ఈలోపు ఇది రెడీ.
తింటాం.
స్పీడ్గా తినేసేయండి. తినేసి ఒక 5 నిమిషాలు అట్లా కూర్చుంటే ఈలోపు సేమియా అవుతుంది. ఓకేనా?
నాకు వద్దు సేమియా.
ఇది తీపి తినేది ఏందమ్మా, సేమియా చేసినప్పుడల్లా కూడా అంతే.
అది నచ్చది నచ్చది,
కొంచెం తినమ్మా ఇచ్చు,
వద్దు.
కొద్దిగా తింటావులే, నేను తినిపిస్తాలే కానీ వద్దు అనొద్దు, దెబ్బలు పడతాయి.
కొంతమంది నచ్చది తీపి. ఎప్పుడు తినవా అమ్మ?
ఒక స్పూన్ అట్లా తిన,
ఎప్పుడైనా అంతే అమ్మా, కొంచెం తింటుంది అలా.
అలా ఒక 2 స్పూన్లు తింటది అత్తమ్మ. ఇక కథం, ఇక తినదు. తీపి ఎందుకో పడదు దానికి, తినబుద్ధి కాదు. పడదని కాదు కానీ తినబుద్ధి కాదు.
మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే
మంట ఇదే పెద్దగా అనిపిస్తుంది, అంటే గిన్నె పెడితే తెలుస్తుంది.
దాన్ని ఇంకా పెట్టలే ఇక నువ్వు పెద్ద గ్యాస్
అదే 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 ఓపెన్ చేయలే కదా ఇంకా. ఏమన్నా ఏంచనా వద్దా?
వద్దు.
యాలకులు ఇల్లు ఉన్నాయి. చాలా హ్యాపీ ఫ్రెండ్స్, చాలా చాలా thank you. చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఇంకా అందులో అత్తమ్మ కూడా నాకైతే తోడుగుంది అనమాట. గ్యాస్ ఓపెనింగ్ అయితే అత్తమ్మ ఉండేదని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీ. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఉండాలి. యాలకులు ఇయ్యనా?
ఏయి మొత్తం వేసే నలగొట్టి నువ్వు ఆ గింజల వరకు ఏంది అట్లా వేసేసేయి.
ఏంలే కానీ పిల్లలు తినరని నేను ఎప్పుడూ వేయను.
వాళ్ళని చూసుకొని తినమంటే అయిపోయా.
సరే మసులుతున్నాయి సేమ్.
ఇవి అయిపోయినా ఫస్ట్
ఏంటమ్మా యాలకులా ఫస్టా?
కొంచెం మసులుతాయి, కొంచెం స్మెల్. ఎప్పుడు వేసినా ఏం కాదులే వెనక ముందు కానీ.
అదే మళ్ళీ
ఇవి పోసి మొత్తం పోయావా?
ఎక్కువ అయితే మళ్ళీ.
చాలా అన్న
కాదు,
ఏయ్ ఏంది 4 ముద్దలు తిన్నావా?
తిన్నాదా?
పన్నులు పడతాయి, తినుపా.
కొద్దిగా తిని
చాలా ఒక 3 తీసిన యాలకులు సరిపోతాయి.
చక్కెర వేయలే ఇంకా.
వేస్తా చక్కెరను. ఇగో యాలకులు ఒకటేసారి వేస్తా.
జాగ్రత్త డబ్బాలు
రెండు ఒక్కలాగానే అనిపిస్తుంది.
చూసుకోక నడుక్కున్న మూత తీసి ఒకటేసారి పోసినాం అనుకో.
సిమ్లో పెడదాం, మంట పెద్ద. ఇదైతే ఇక సిమ్లో పెట్టిన. ఇక మా ఆయన అయితే పాల ప్యాకెట్ తెచ్చే దాంతో కూరగాయలు అయితే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇక వచ్చేటప్పుడు అయితే బజారుకు పోయి వచ్చేటప్పుడు నేను పచ్చిమిర్చి ఉన్నాయి అని చెప్పినాను, పచ్చిమిర్చి కూడా పట్టుకొని వచ్చిన. ఓ మర్చిపోతాను, బాక్సులు అమ్మ, ఫ్రిడ్జ్లో బాక్సులు అమ్మో, బాక్సులు ఓపెన్ చేయి. ఆలుగడ్డలు బయటనే పెడతా కానీ ఉల్లిగడ్డలును కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు అనమాట. ఇక కింద పెట్టు అన్ని బాక్సులు మొత్తం ఖాళీ అయిపోయినాయి.
కాకరకాయలు అవి కట్ చేయాలి అన్నీ తోకలు తోకలు.
అరే అవును కదా, కత్తెరివా
కట్టేందుకు చాకు
చాక్తో ఎట్లా కట్ చేసుకోను నేను?
ఒక్కొక్కటి ఇట్లా కట్ చేయి.
ఓకే, ఎంత టమాటా ఎంత ఉంది ఇప్పుడు?
30 రూపాయలు అంట.
అమ్మ టైం చూడవే, ఎందుకు ఇంత బాగున్నాయి మరి?
12:55 అయింది.
అప్పుడే ఇప్పుడే కదా అమ్మ మీరు వచ్చింది.
రెండిట్లు ఏడబడతాయి.
ఇంకో బాక్స్ ఓపెన్ చేయమ్మా. అమ్మ
నేను ఇది కలపనా ఇది?
కలుపు కలుపు.
ఓయ్ ఆగు, సరిపోట్లేదు.
పిల్లలు కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది, నువ్వే తీసుకుపోయి తోలురా.
సరే సరే కానీ ఇది బంద్ చేయొద్దు రాయిగా.
అయింది ఇక.
మొత్తం చిక్కగా అవుతుంది. లాస్ట్ టైం కూడా అట్లనే చిక్కగా అయింది.
మరి ఇది జాగ్రమంటిది. ఓకేనా?
ఉడికినట్టేగా.
ఉడికినట్టే.
ఇచ్చమ్మా తిన్నదా అన్నం?
ఓకే రెడీ అయింది ఇక.
ఏమేయాలి దీంట్లో? టమాటాలు వేయాలా?
టమాటాలు నిన్న తెచ్చినాయి.
ఉన్నాయి టమాటాలు కూడా వేరే దాంట్లో పెట్టిన. కొంచెం పెట్టినా అన్న?
దీన్ని మనం కొంచెం పెట్టడం.
ఇది అయింది.
తింటుందన్నా?
చాలా
సార్.
పట్టవలే అమ్మా, వేరే బాక్స్లో పెట్టు.
పట్టు.
బాక్స్ ఖాళీ అయినాయి అమ్మా, ఏం కాదు.
బంద్ చేసావా గ్యాస్?
బంద్ చేసిన. వామ్మ, ఈ చిక్కుడుకాయలు అంటారా వీటిని? పచ్చిమిర్చి అంటారా, బిన్నీస్ అంటారా వీటిని? ఏమంటారా వీటిని? ఇంత సన్నగా ఉన్నాయి, గింజలు ఉన్నాయి అసలు ఇలా. ఎంత పావు కిలో ఎంత?
ఉన్నాయి ఉన్నాయి. పావు కిలో 40 రూపాయలు.
ఆగమ్మా, ఇవి పెట్టక.
మరి టమాటాలు దేంట్లో పెడతావు?
ఇంకో బాక్స్ ఇవ్వు, ఇంకో బాక్స్ ఇవ్వు.
ఒక బాక్స్ లేవు ఇంకా.
ఆగు, టమాటాలు వేరే దాంట్లో పోతా. అలా పెద్దది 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 టమాటాలు పోసేది కింద
ఏం పెద్ద
కిందదమ్మా, కింద డబ్బా అటది. అవి రెండు ఏమున్నాయా అందులో?
క్యాబేజీ ఉంది. పకోడీ చేద్దామంటే కుదరట్లేదు.
మరి టమాటాలు దాంట్లో వేసినాక అవి కూడా దీంట్లో వేస్తే పచ్చిమిర్చిలు వేసుకోవచ్చు. పచ్చిమిర్చిలు డబ్బా ఇంకోటి ఉంది.
తీ అది అందులో పడితే పచ్చిమిర్చి పట్టవా అందులో?
పట్టవు పట్టవు.
క్యాబేజీ తీ, పడేస్తుంది, పడేస్తానే.
ఏ ఆగు, భలేగా ఉన్నావు. ఇది నేను అట్లా పెట్టినా పైన అట్లా కనబడుతుంది, లోపల ఖరాబ్ కాకుండా పైన అట్లా పెట్టుకున్నా.
మమ్మీతే
అర్థం కాలేదా?
అయిందా అనే సేమియా?
పైన తోలు ఉంటుంది చూసినావా, ఆ తోలు వరకు అట్లా పెట్టినా.
తోలాట.
ఏమంటారు మరి?
అయిందా అనే సేమియా?
అయిందమ్మా, ఇక పెడతా. ఈ పచ్చిమిర్చిలు వేసి నువ్వు అందులో పెట్టేసి ఇదిగా
ఇలా అయిపోతుందా?
టైం అయింది.
టైం అయింది. ఇక అటు ఇటు కొంచెం అయితే తినిపోండి, మళ్ళీ సాయంత్రం వచ్చినాక మళ్ళీ కొద్దిగా తినండి.
సరే,
చిక్కుడుకాయ ఎంత?
40 రూపాయలు పావు కిలో అని ఇందాకనే చెప్పా.
టమాటా అడిగినా నేను.
దాన్ని పెట్టు ముందు.
ఎట్లా పెడుతున్నావు? సేమ్ యాజ్ it is అట్లా పెడుతున్నావా?
తింటే కాబట్టి
రైట్. అబ్బా
హ్యాండ్ వాష్ చేసుకోవచ్చుకోపో, చెమటలు గారిపోతాను నాకు.
ఈ దీంట్లో అయితే ఏం పెట్టట్లేదు.
జాగ్రత్త పెట్టు. స్పూన్స్ దిగమ్మ, స్పూన్లు స్పూన్లు
స్పూన్ స్పూన్ ఎన్ని? నాలుగా? మూడు.
అయిపోయిందా? నానిది తినిపించుడు రిచ్చుకి.
నాలుగు అయిపోయింది. అయిపోయింది.
కడుక్కొచ్చుకోపోతాం ఇక. ఇది ఉట్టినే గట్టి పడుతుంది సేమియా. పాలు పోసిన మళ్ళీ కూడా, కానీ చూసిన ఎందుకంటే మళ్ళీ గట్టిగా కానీ అయింది. కడుక్కున్నావా? అది నాన్నకి అమ్మ.
అమ్మా
ఇంకా ఆడబెట్టేస్తాను కదా వాటర్ బాటిల్ వాళ్ళు పోసుకుంటారు కానీ పోసినావా?
పోసిన అప్పుడు పోసిన
రిచు ఎడిపోయింది, బయట పోయిందా?
బయటికి పోయింది.
తీపి ఉందా అసలు చూడండి.
ఎవరు తినలే ఇంకా, కాలుతుంది.
సరిపోయింది.
రిచు ఇక ఎక్కువ తీపి లేదు రామ్మ.
కొంచెం కొంచెం తిందురా,
వద్దులే కొంచెం అన్నం సరిపోయింది మంచిగా. నోరు ములుతుందా?
అన్నమే కడుపు నిండా తింటుంది అది.
కొంచెం తిందురా దా,
కొంచెం హడావుడిగా ఉన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక పిల్లలకి టైం అవుతుంది కదా, అందుకే. లేకపోతే నిదానంగా కూర్చొని అయితే తినేటోళ్ళము. వాళ్ళ మెయిన్ కొంచెం తినిపోతే నాకు సాటిస్ఫై ఉంటుంది, అందుకని. ఇంకా బట్టు
ఊదు ఊదు ఊదు
దర్వాజ
కాలుతుంది.
ఏమంత కాలట్లే, ఊదినలే. తిని చెప్పు సరేనా? ఓకేనా? తీపుందా?
పడ్డదా?
తీపుందా రిచు?
లేదు.
ఓకే, ఆడిపోండి ఇక, ఫ్యాన్ కింద పోండి ఇక.
ఖాళీనా? లేదు, వేడి లేదు.
ఓకే, సెట్ అయింది. కొంచెం
వద్దంటలే, సాయంత్రం తింటావా మరి?
బాగుంది అత్తమ్మ, ఎట్లుంది?
బాగుంది.
చల్లారితే ఇంకా తీయగుంటుంది. ఓకే అండి, చాలా హ్యాపీ, చాలా చాలా thank you అందరికీ. గ్యాస్ ఓపెనింగ్ అయితే అయింది. చాలా మంది వెయిట్ చేశారు ఇప్పటి వరకు అయితే. చాలా అయ్యో పెడతాను, తర్వాత పెడతాను, తర్వాత ఓపెన్ చేస్తాను అని చెప్పుకుంటూ వచ్చిన.
ఇప్పుడు ఆ గ్యాస్ కొరకే మన కిచెన్ రూమ్ అయితే అంత డిజైన్ చేసామన్నమాట. ఇప్పుడు ఎలాగుంది,
ఆ గ్యాస్ కొరకే మెయిన్.
ఇప్పుడైతే ఎలా ఉంది ఆ గ్యాస్కు కిచెన్ రూమ్కి ఎలా ఉందో మీరైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
చాలా thank you అండి అందరికీ. Thank you చెప్పండి అమ్మ, అందరు చెప్పాలి.
అందరికి చాలా thank you. అందరికి చాలా thank you.
నువ్వు కూడా.
అందరికి చాలా thank you. కొత్త గ్యాస్ ఓపెన్ చేసినాం.
చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి మా ఫ్యామిలీకి. ఈ వీడియో ఇంతే అనమాట. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను.
కొత్త గ్యాస్ మీద మళ్ళీ మంచి మంచి వంటలు చేసుకుంటా,
మంచి మంచి వంటలు చేసుకుంటా, వెరైటీ వెరైటీ వంటలు ఏమైనా ట్రై చేస్తూ ఉంటాం ఇప్పటి నుంచి అయితే. ఈ వీడియో కనుక ఇంతే అనమాట ఫ్రెండ్స్. ఇక బాయ్.
Bye
మళ్ళీ డబల్ డబల్ ఎత్తాను,
బాయ్ ఫ్రెండ్స్.
bye.
కొంచెం అడవులు ఉన్నాయి కదా.